ప్రముఖ choreographer jani master ఎట్టకేలకు అరెస్ట్ అయ్యాడు. గోవాలో ఉన్న అతడిని హైదరాబాద్ ఎస్ఓటీ పోలీసులు అరెస్ట్ చేసి హైదరాబాద్కు తీసుకొచ్చారు. అనంతరం పోలీసులు రహస్య ప్రాంతంలో విచారణ చేపట్టారు. ఆ తర్వాత జానీని ఉప్పర్పల్లి కోర్టులో హాజరుపరిచారు. కేసు విచారణ చేపట్టిన కోర్టు అతనికి పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. దీంతో పోలీసులు అతన్ని చంచల్గూడ జైలుకు తరలించారు. ఇదిలా ఉంటే జానీ రిమాండ్ రిపోర్ట్లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. jani master నేరాన్ని అంగీకరించినట్లు రిమాండ్ రిపోర్ట్ వెల్లడిస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో బాధితురాలు జానీకి పరిచయమైందని తెలిపింది. దురుద్దేశంతోనే jani master బాధితురాల్ని అసిస్టెంట్గా చేర్చుకున్నట్లు రిపోర్ట్లో వెల్లడించింది. మహిళా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్పై jani master రెండు వేల ఇరవైలో తొలిసారిగా అత్యాచారానికి పాల్పడ్డట్టు రిమాండ్ రిపోర్ట్ వెల్లడించింది. బాధితురాలిపై పదహారేళ్ల వయసులో జానీ అత్యాచారానికి పాల్పడ్డాడంటూ కీలక అంశాలు వెలుగుచూశాయి. గత నాలుగేళ్లుగా బాధితురాలిపై పలుమార్లు అత్యాచారానికి ఒడిగట్టినట్లు వెల్లడైంది. అంతేకాదు, ఈ విషయాన్ని బయటకు చెప్తే సినీ అవకాశాలు రాకుండా చేస్తానని, చంపేస్తానని బాధితురాలిని బెదిరించినట్లు రిమాండ్ రిపోర్ట్ వెల్లడించింది. జానీ భార్య సుమలత కూడా బాధితురాలిని బెదిరించినట్లు రిపోర్ట్ పేర్కొంది. jani master నేరాన్ని అంగీకరించడంతో ఈ కేసు మరో మలుపు తిరిగినట్లయింది. ఇప్పటి వరకు నేను ఏ తప్పు చేయలేదంటూ బుకాయిస్తున్న జానీ పోలీసుల విచారణలో నేరాన్ని ఒప్పుకున్నాడు. మరోవైపు జానీ భార్య అతను ఏ తప్పు చేయలేదని కోర్టులో న్యాయం జరుగుతుందని భావిస్తున్నట్లు వెల్లడించింది. ఇదంతా కుట్రపూరితంగా చేస్తున్న వ్యవహారమే తప్ప జానీ తప్పు చేయలేదని స్పష్టం చేసింది. జానీ ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వారు ఇలాంటి కుట్రలు పన్నుతున్నారని చెప్పుకొచ్చింది. jani master అసిస్టెంట్ కూడా ఈ వ్యవహారంపై స్పందిస్తూ jani master చాలా మంచి వ్యక్తి అని తెలిపాడు. డాన్సర్స్కు సపోర్ట్ చేస్తుంటాడని, ఆపదలో అండగా ఉంటాడని వెల్లడించాడు. తప్పు జరిగినప్పుడే ఆ అమ్మాయి ఎందుకు కేసు పెట్టలేదని ప్రశ్నించాడు. ఐదేళ్లుగా మౌనంగా ఎందుకుంది? ఈ కుట్ర వెనకాల ఎవరి హస్తమో ఉండే ఉంటుందని తెలిపాడు. నిజానిజాలు ఏంటనేది కోర్టులో తేలుతుందని చెప్పాడు. మరి jani master నేరాన్ని అంగీకరించినట్లు రిమాండ్ రిపోర్ట్లో తేలడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.